అల్లు అర్జున్ అల్లు అర్జున్ క్రేజ్ నిన్న పుష్ప టూ ట్రైలర్ లాంచ్ విషయంలో నేనే షాక్ అయిపోయా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. ఆ క్రేజ్ ఏంట్రా బాబు, సెల్ఫీ కోసం చంప మీద చంప మీద కొట్టుకుంటున్నారు వాళ్ళలో వాళ్ళే బీహార్ వాళ్ళు. యాక్చువల్గా బీహార్ పబ్లిక్ ఎలా ఉంటారంటే, భాయ్ నీకు వంద రూపాయలు ఇస్తాను, వాడిని చంపేసి వాడి పర్సులో ఉన్న ఐదు వందలు దోచుకొని రావాలి అంటే కళ్ళు మూసుకొని వెళ్ళి వంద రూపాయల కోసం ఆ ఐదు వందలు లాక్కొచ్చి ఇస్తారు వాడిని కొట్టి చంపేసి. ఇలాంటి పబ్లిక్ బీహార్లో మాత్రమే ఉంటారు మన భారతదేశంలో. ఇలాంటి వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కటౌట్కు దండేయడం కోసం కొట్టుకున్నారు, ఫోటో కోసం కొట్టుకున్నారు, కేకలు వేయడం కోసం కొట్టుకున్నారు, ప్లకార్డ్స్ పట్టుకోవడం కోసం, ఫ్లెక్సీల కోసం కొట్టుకున్నారు. ఇంత క్రేజ్ పవన్ కళ్యాణ్కి అయితే లేదు అని నాకు అనిపించింది. ఇదే మాట చాలామంది కూడా అన్నారు. తొమ్మిది వందల మంది పాట్నా పోలీసులకి చుక్కలు కనిపించాయి కంట్రోల్ చేయడం కోసం. తొమ్మిది వందల మందికి చేత కాక ప్రైవేట్ సెక్యూరిటీ మూడు వందల మందిని మళ్ళీ తెచ్చుకోవాల్సి వచ్చింది. దేనికి? జస్ట్ ట్రైలర్ లాంచ్కి, సినిమా కాదు, జస్ట్ ట్రైలర్, పాట్నాలో ట్రైలర్ లాంచ్కి. ఇంకేముంది, సినిమా పోయింది అనుకుందాం, ఏమవుతుంది? Cinema Pushpa two cinema flop అయింది, సో what? ఇంత సాధించిన తర్వాత అది కూడా బీహార్లో పక్క రాష్ట్రంలో మన తెలుగుడు వెళ్ళి ఇంత చేసిన తర్వాత సినిమా పోతే ఏంటి, ఉంటే ఏంటి? ఇప్పుడు ఒక నదిలోంచి ఒక గ్లాసు నీళ్లు పాడైపోయినాయి అయితే ఏంటి, నదికి ఏమన్నా నష్టమా? అల్లు అర్జున్ అంతే. ఇది ఈ వీడియోలో సారాంశం. ఏడ్చే వాళ్ళు ఏడ్చుకొని వాళ్ళ ఏడుపులు మనం ఆపలేము. ఎస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.